హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, నేను ఈ మధ్య Hyderabad వెళ్ళినప్పుడు gold shopping కూడా చేశానండి. చూడంగానే నేత్రానందాన్ని కలిగించే బంగారం అయినా సరే, చీరలైనా సరే ఆడవాళ్ళకి ఇంకా చంద్రముఖులు అయిపోతామని అంటారు కదా, అలాగే ఇది నా పరిస్థితి. ఇక్కడ అసలు కలెక్షన్స్ చూస్తుంటే బీభత్సమైన కలెక్షన్ అండి. అసలు ఏది సెలెక్ట్ చేసుకోవాలో కూడా నాకు అర్థం కాలేదు. ఎందుకు ఇది ఎక్కడ ఏం షాప్ అని చెప్పాలి కదా. ఇది వచ్చి Hyderabadలో పీజేఈ అని పన్నా జ్యువెలరీ ఎక్స్క్లూజివ్ అండి. అసలు లైట్ వెయిట్ జ్యువెలరీలో అసలు మోడల్స్ ఉన్నాయండి. ఏది కదే ఎంత అద్భుతంగా ఉన్నాయంటే చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. అసలు సెలెక్ట్ చేయడం నా వల్ల కాలేదు. ఇంకా అన్నీ చూసే కొద్దీ చాలా బాగా అనిపించాయి, ఒకదాని మించి ఒకటి అలా ఉండేసరికి ఇంకా నాకు సెలక్షన్ చేయడానికి చాలా టైం పట్టింది. అందులో లైట్ వెయిట్లో ఈ విధమైన కలెక్షను ఇంత గొప్పగా ఉండడం అంటే చాలా అద్భుతమే అది. అందులో మాకు తమిళనాడులో ఎక్కువగా గోల్డ్ ఎక్కువ ఉండేవే ఉంటాయి. ఈ విధంగా కుందన్స్ లైట్ వెయిట్ అనేవి మాకు దొరకవు. అందుకనేసి సరే ఎలాగో Hyderabad వెళ్తున్నాం కదా అని చెప్పి ఒకసారి షాపు కూడా విజిట్ చేస్తామని చెప్పి వెళ్ళాము. వెళ్తే అక్కడ అసలు చాలా బాగున్నాయండి మోడల్స్. ఇంకా ఇందులో నేను కూడా ఒక తీసుకున్నానులేండి, ఒక నగ. అది ఏందనేది మీరు గెస్ చేయగలిగితే చేయండి. ఈసారి ఇంకో వీడియోలో నేను చూపిస్తాను నేను తీసుకునింది. ఇప్పుడైతే మీకు అక్కడ షాప్లో ఉండే కలెక్షన్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే మోడల్స్ చాలా బాగున్నాయండి. కుందన్స్కి తగినట్టుగా హారాలు, మాలలు, అలాగే జాలీ మోడల్ అని చెప్పి అదొక ట్రెండింగ్లో ఉంది. ఇంకోటి జిలేబీ మోడలు, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి. సరే ఇవి చూద్దామని నేను వెళ్ళాను. మెయిన్గా ఆ లైట్ వెయిట్ జ్యువెలరీ షాపులు నేను విజిట్ చేయలే, ఫస్ట్ టైం చేశాను. చూడంగానే ఫ్లాట్ అయిపోయాను అనుకోండి, అంత బాగున్నాయి అసలు. పీజేఈలో నేను ఎప్పటి నుంచో వీడియోస్ చూస్తున్నాను. నాకు కలెక్షన్స్ అక్కడ బాగానే ఉంటాయని ఒక ఐడియా ఉన్నింది ముందే. సరే అని నేరుగా అక్కడికే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అసలు ఆ కలెక్షన్ చూస్తుంటే చాలా అసలు ఎన్నిసార్లు నేను చెప్తున్నానంటే మీకు చూస్తే కూడా అర్థమవుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే అంటే ఇప్పుడు ఉన్న బంగారు రేటుకి పెరిగిపోతూ ఉంది, ఎవరికి అందనంత ఎత్తుగా. కాబట్టి ఇలాంటప్పుడు మనం ఇంకా లైట్ వెయిట్ జ్యువెలరీకే ఓటు వేసుకోవచ్చు. ఏమంటే మనకున్న కాస్త కోస్తో డబ్బులు ఇంతగా మాత్రం నగలు తప్ప ఇంక వేరే ఏవి రావు. అందుకనేసి మేము లైట్ వెయిట్ జ్యువెలరీకే వెళ్ళాము. నేను కలెక్షన్ చూసి మా బడ్జెట్కి తగినట్టుగా ఒక నగ సెలెక్ట్ చేసుకున్నాను. దాన్ని మీకు కూడా చూపిస్తాలేండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఏం మోడల్స్ ఉన్నాయో, ఎలా ఉన్నదో షాపు, కలెక్షన్ ఏందో అనే మీకు ఒక ఐడియా వస్తుంది కదా అని చెప్పి వీడియో మొత్తం షాప్ అంతా తీసాను. మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. చూస్తే ఎప్పుడైనా మనకు సేవ్ చేసుకున్న అమౌంట్లో కొంత కొంత ఏదన్నా చిన్న నగైనా సరే అలంకారానికి వాడుకోవచ్చు కదా. ఇంకా ఇప్పుడున్న రేట్లకి పెద్ద పెద్ద నగలు అసలు కొనలేము, ఎంతలో అంతలో కొంత ఏదో ఎంత మాత్రమైనా కొనొచ్చు అనేసి ఇంకా మేము సేవింగ్ చేసుకున్న అమౌంట్లో మా బడ్జెట్కి తగినట్టుగా ఒక నగ తీసుకున్నానండి. అది రేపు వీడియోలో పెడతాను, ఎలా ఉందో కూడా చెప్పండి. ఈ లోపల మీరు గెస్ చేయగలిగితే మాత్రం చేయండి. మీకు నేనేం తీసుకున్నాను అనేది ఒక జస్ట్ ఒక ఐడియా మీకు కూడా ఉంటుందేమో, చూస్తాం. అది అలాగా అనుకోకుండా మేము అట్లా చూద్దామని వెళ్ళాము షాప్కి. అంటే తీసుకోవాలనే వెళ్ళాంలేండి. అంటే నేను ఎప్పుడు చూడలే కదా, సెలక్షన్ ఎలా ఉంటుందో ఏమో, అసలు కలెక్షన్ ఉందో లేదో అని డౌట్తోనే వెళ్ళాను. అసలు కలెక్షన్స్ అయితే చాలా కలెక్షన్ ఉందండి, అసలు అదిరిపోయేంత ఉంది కలెక్షను. మోడల్స్ అయితే మనకు ఎంత వెయిట్ తక్కువలో కావాలన్నా ఉన్నాయి, ఎంత వెయిట్లో కావాలన్నా కూడా ఉన్నాయి. అంటే లైట్ వెయిటే కాకుండా నార్మల్గా ఫుల్ గోల్డ్ ఉండేవి కూడా ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో గోల్డ్ రేట్లకి మనకు లైట్ వెయిట్ కన్నా ఏవి తీయలేము, అవే కాస్త బారెడంత అయిపోతుంది. వాటికే ఇంకా జిఎస్టీలు, మేకింగ్ ఛార్జీలు అవన్నీ పడి ఇంకా రేట్ ఎక్కువే అవుతుంది. కాబట్టి కనీసం సేవ్ చేసుకున్న అమౌంట్తో ఒక నగ సేవ్ చేసుకుంటే కూడా రేపు ఒక ప్రాపర్టీ కింద, ఇన్వెస్ట్మెంట్ కింద గోల్డ్కి పెట్టినట్టు ఉంటుంది కదా అని ఒక ఆలోచన అంతే. ఇంకా ఈ మోడల్స్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి డీటెయిల్డ్గా చూపిస్తున్నానండి, మీకు బాగా అర్థమయ్యేలాగా. అందుకని స్లోగానే చూపిస్తున్నాను. చూసి మీకు నచ్చితే అసలు నచ్చకుండా ఉండే సమస్య లేదు, ఆ ఛాన్సే లేదు ఎవరికైనా సరే. ఆడవాళ్ళం కదా, అందులో నగలను చూస్తే వివచ్చంగా అయిపోతాం మనము, నేను దెయ్యం ఆవహించినట్టుగా అయిపోతుంది కదా. నాకైతే ఇవి చూస్తుంటే నేను మళ్ళీ మళ్ళీ వీడియో చూసుకుంటూనే ఉన్నానండి. సరే, ఇవి మీకు కూడా నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మాత్రం చివరి దాకా చూడండి, చాలా బాగుంటుంది. చూస్తుంటే మోడల్స్, కొత్త కొత్త మోడల్స్ అన్నీ మనకు కనపడతాయి. ఇంకా ఫంక్షన్ వేరుగా ఏదైనా చిన్న చిన్న పార్టీలకి అన్నిటికీ తగినట్టుగా ఉన్నాయండి నగలైతే. దేనికది తగ్గేటట్టే లేదు, తగ్గేదేలా అన్నట్టుగా ఉన్నాయి. ఈ మోడల్ అయితే అమ్మమాట ఛానల్లో జయ గారు వేసుకొని ఆవిడ కొనుక్కున్నారండి ఆ మోడలు. అది కూడా నేను పెట్టుకొని చూసాను. కాకపోతే ఆ కలర్ స్టోన్స్ నాకు ఉన్నాయని చెప్పి నేను తీసుకోలేదులేండి. కానీ నాకు లేని కలెక్షను, నా దగ్గర ఏవైతే లేదో ఆ కలెక్షన్లో ఉన్న వాటిల్లో నేను సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఇంకా ఇవి చూస్తే చాలా బాగున్నాయండి. పెద్ద పెద్ద హారాలు, సింపుల్గా కావాలంటే సింపుల్గా, అట్లా రకరకాలుగా బాగా మోర్ కలెక్షన్ అండి. ఇదే జిలేబీ మోడల్ అంటే. ఈ జిలేబీ మోడల్లో కూడా చాలా చాలా ఉన్నాయి వెరైటీసు, కలెక్షన్ చాలా బాగుంది. ఇంకా వాళ్ళు మనకు కావాలంటే కూడా తయారు చేసి ఇస్తారండి. మార్చి అంటే వేరే స్టోన్స్ కావాలన్నా, పూసలు మార్చాలన్నా ఏదైనా సరే వాళ్ళు మార్చి మనకి కస్టమైజేషన్ కూడా చేసిస్తారంట చెప్పారు. ఇంకా అది వచ్చి ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా ఉంటుందండి. మనము ఆన్లైన్లో కూడా చూసుకొని మనకు నచ్చిన మోడల్ని వాళ్ళకి సెలెక్ట్ చేసి పెడితే వాళ్ళు మన అడ్రస్కి నేరుగా సేఫ్టీగానే ఇంటికి పంపిస్తారు. ఆ వసతి కూడా ఆ షాప్కి ఉంది. కాబట్టి నచ్చితే ఎవరన్నా ఆన్లైన్ వీడియోలో కలెక్షన్ చూసి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ జిలేబీ మోడల్ నగలండి. వీడియో మాత్రం మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఇంకా ఈ నగలు చూస్తే ఆడవాళ్ళకి ఆనందాన్ని, నేత్రానందాన్ని, మగవాళ్ళకి గుండెల్లో భయాన్ని కూడా కలిగిస్తుంది కదా. ఓ అబ్బో ఎంతంత డబ్బులు అయిపోతాయి నగలకని వాళ్ళకి దడబుట్టుకుంటుంది, కానీ మనకు మాత్రం ఆనందంగా ఉంటుంది. ఇంకా వాళ్ళని భయపెడుతూ మనల్ని ఆనందింపజేసే ఈ బంగారు ఎక్కడ దాకా వెళ్తుందో తెలియదు. సరే, ఇంతకీ ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీ బంధువులు కానీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి. మోడల్స్ ఎవరన్నా చూస్తారు, ఒక ఐడియా ఉంటుంది. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో వస్తాను. ఉంటానండి.